నా వర్క్ నా కష్టం నచ్చితే వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇది వచ్చి Hyundai i10 grand. ఇదైతే క్లచ్ ప్లేట్లు కాలిపోయాయి. ఇప్పుడు దీనికైతే గేర్ బాక్స్ దించి మొత్తం ఓపెన్ చేసి క్లచ్ ప్లేట్లు అయితే మార్చాలి. ఇది కారు వేరే వాళ్ళకి ఇచ్చారు, దానివల్ల వాళ్ళైతే వన్ డే డ్రైవ్ చేశారు. మరి ఎలా చేశారు ఏంటో వీళ్ళకి తెలియదు. అంటే ఎలా చేయడం ఏం లేదు, ఆఫ్ క్లచ్లో తోలితేనే క్లచ్ ప్లేట్లు కాలిపోతాయి. వాళ్ళు డ్రైవ్ చేసిన తర్వాత రోజు వీళ్ళకి మళ్ళీ బండి మామూలుగా బండి కాలాలు డ్రైవ్ చేస్తే క్లచ్ ప్లేట్లు కాలిపోయాయి. అంటే ముందు రోజు వెహికల్ డ్రైవ్ చేసిన వాళ్ళు క్లచ్ ప్లేట్లు కాల్చేయడం వల్ల వీళ్ళకైతే ప్రాబ్లం అయింది. ఆల్రెడీ ఈ కారు ఒక 15 రోజుల నుంచి వాళ్ళే డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ చేతిలో అయితే ఇది అవ్వదు. ఎందుకంటే మనకి ఎవరైనా కొత్త డ్రైవింగ్గా కొత్తగా చేసినా కొత్తగా నేర్చుకున్నా ఆ టైంలోనే క్లచ్ ప్లేట్లు అయితే కాలిపోతాయి. అలాగే రెంట్ ఈ ప్రాబ్లం అయితే ఎక్కువగా రెంట్కి తీసుకున్న వెహికల్స్లో ఎక్కువగా చూస్తుంటారు. ముందు రోజు రెంట్ తీసుకున్న వాళ్ళు డ్రైవింగ్ రాకపోతే వాళ్ళ దగ్గర క్లచ్ ప్లేట్లు పోతే తర్వాత రోజు తీసుకున్న వాళ్ళకి దానివల్ల అయితే వాళ్ళకి లాస్ అయిపోతుంది తర్వాత తీసుకున్న వాళ్ళకి. ఇలా చాలా బళ్ళకి అయితే జరుగుతూ ఉంటాయి. సో రెంట్కి తీసుకునేటప్పుడు వెహికల్ మూవ్ చేసేటప్పుడే కొద్దిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి తీసుకోవాలి. ఏమాత్రం బండి ఏమన్నా రేజ్ అవుతున్నా, బండి ఎక్కువ స్పీడ్ వెళ్ళకపోయినా ఆ బండి అయితే మాత్రం వెంటనే వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయండి. లేదంటే మీకు దగ్గర ఒక 10,000 అయితే ఖర్చు అయిపోద్ది. అదైతే చూసుకోండి జాగ్రత్తగా. దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. Hyundai i10 car చాలా చిన్నదిగా ఉంటుంది చూడడానికి, కానీ దీని స్పేర్ పార్ట్స్ అలాగే వర్క్ చేయడం కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఇప్పుడైతే చూసారుగా మొత్తం ఓపెన్ చేసి దీని గేర్ బాక్స్ అయితే బయటికి తీస్తున్నాను. చాలామంది కస్టమర్లకు మొన్నే కొత్తగా వేసాము ఎందుకు పోతాయి అలాగ ఎందుకు పోతాయి అంటే కొత్తగా వేసినా ఎలా వేసినా సరే క్లచ్ ప్లేట్లకి అయితే ఎవరు వారంటీ ఎవరు గ్యారంటీ ఎవరు. ఎందుకు అంటే అది మన డ్రైవింగ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కారు షోరూమ్ నుంచి తీసుకొచ్చిన రోజే క్లచ్ ప్లేట్లు కాలిపోయినా సరే షోరూమ్లు కూడా వారంటీ ఎవరు. ఓన్లీ డ్యామేజ్ అయితేనే వారంటీ ఇస్తారు, లేదంటే అసలు వారంటీ కూడా ఉండదు క్లచ్ ప్లేట్లకి. సరిగా వర్క్ ప్రాసెస్ మొత్తం వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం గ్రైట్ రౌండ్ బోల్డ్ అలాగే గేర్ ఆయిల్ అలాగే లోవర్ ఆర్మ్ ఇవన్నీ ఓపెన్ చేసి ఇప్పుడైతే చూడండి గేర్ బాక్స్ అయితే బయటికి తీస్తున్నాను. బాక్స్ బయటికి తీసేటప్పుడు అలాగే ఎక్కించేటప్పుడు వీడియో తీసి పెట్టాలనుకుంటున్నాను కానీ పెట్టలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఒక్కనే ఉండడం వల్ల గేర్ బాక్స్ ఎక్కించేటప్పుడు కానీ దించేటప్పుడు కానీ వీడియో తీయలేను. ఇప్పుడైతే దించేటప్పుడు ఏదోలా కష్టపడి వీడియో అయితే తీసాను. చూసారు కదా, మొత్తం మీద గేర్ బాక్స్ అయితే కిందకి దించాను. ఇప్పుడు ఈ లోపల ఉన్న క్లచ్ ప్లేట్లు మొత్తం ఓపెన్ చేస్తాను చూడండి. లాస్ట్ 20 డేస్లో నా యూట్యూబ్ ఛానల్ అయితే కొంచెం బాగానే పికప్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబర్లు కూడా ప్రతి ఒక్కరు చేసుకుని అలాగే కామెంట్స్ కూడా చేస్తున్నారు. కొందరు అయితే కాల్స్ కూడా చేస్తున్నారు, మీ గ్యారేజ్ ఎక్కడ ఏంటి ఎలాగని కామెంట్స్ కూడా చేస్తున్నారు. నా గ్యారేజ్ వచ్చి యలమంచిలిలో ఉంది. యలమంచిలి సరౌండింగ్ అంటే అనకాపల్లి నుంచి యలమంచిలి, అడ్డు రోడ్డు, అచ్యుతాపురం ఈ ఏరియాలో ఎలాంటి వెహికల్ ఆగినా సరే నాకు కాల్ చేస్తే బ్రేక్ డౌన్ అయితే అటెంప్ట్ చేస్తాను. కార్ టు లారీ ఏ వెహికల్ ప్రాబ్లం ఉన్నా సరే చేస్తూ ఉంటాను. వర్క్ చిన్నది, కంప్లైంట్ అక్కడే అయిపోద్ది అంటే వెహికల్ దగ్గరికి వచ్చే కంప్లైంట్ చేసేస్తూ ఉంటాను. అలాగే డోర్ డెలివరీ కావాలనుకుంటే అది కూడా ఉంటుంది మన దగ్గర అవైలబిలిటీ. ఇప్పుడు చూశారు కదా, మొత్తం క్లచ్ ప్లేట్లు అయితే బయటికి తీస్తున్నాను. యాక్చువల్గా ఈ వర్క్ చేయడానికి అయితే ఇద్దరు పర్సన్లు పక్కా ఉంటారు, కానీ నేను ఒక్కనే ఉండడం వల్ల కొద్దిగా డిలే అవుతుంది వర్క్ చేయడంలో. చూసారు కదా, ఇదైతే క్లచ్ ప్లేట్లు స్లిప్ అయిపోయి ఆ పౌడర్ అంతా ఎలాగొచ్చిందో చూసారు కదా. దీనికైతే పర్లేదు, కొంచెం మరీ అంత ఘోరంగా మెల్ట్ అవ్వలేదు, కానీ పోవడం అయితే పోయి చూడండి రివిట్లు ఎలా బయటకు కనిపిస్తున్నాయో. దీనికి కొత్త క్లచ్ సెట్ అలాగే రిలీజ్ బేరింగ్ కూడా కొత్త తీసుకొచ్చాము. ఇప్పుడైతే మళ్ళీ ఫిట్ చేసి కస్టమర్ బండి అయితే ట్రయల్ తీసి కస్టమర్కి అయితే డెలివరీ ఇవ్వాలి. వర్క్ మొత్తం ఫినిష్ చేసి వీళ్ళకి కస్టమర్ డెలివరీ ఇచ్చేసరికి బండికి అయితే 9500 అయితే ఖర్చు అయ్యింది. ఇప్పుడు చూసారు కదా, అదే మనకి బండి కరెక్ట్గా క్లచ్ యూజ్ చేసుకుంటే ఈ క్లచ్ ఇంకా ఒక మినిమం ఒక 20-25 థౌసండ్ దాకా అయితే యూజ్ అయ్యేది క్లచ్ జాగ్రత్తగా యూజ్ చేసేలా ఉంటే. ఇప్పుడు మొత్తం హాఫ్ క్లచ్లో బండి డ్రైవ్ చేయడం వల్ల ఈ క్లచ్ ప్లేట్లు అయితే పోయాయి. ఇప్పుడైతే చూడండి, ఇది రిలీజ్ బేరింగ్ ఒరిజినల్ అయితే తీసుకొచ్చి వేస్తున్నాను. గ్యారేజ్ వచ్చి హైవే సైడ్ ఉండడం వల్ల ఎక్కువగా రన్నింగ్ కంప్లైంట్లే వస్తూ ఉంటాయి. ఎక్కువగా క్లచ్ ప్లేట్లు కానీ లేదంటే ఇంకా బేరింగ్లు పోవడం కానీ ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. బట్ ఏ టైంలో నైట్ ఏ టైంలో కాల్ చేసినా సరే వాళ్ళకి వెళ్ళి ప్రాబ్లం క్లియర్ చేసి అయితే వస్తూ ఉంటాను. అయిపోయి కంప్లైంట్ అయితే చేయగలను, స్పేర్ పార్ట్స్ ప్రాబ్లం అయితే చేయలేము ఏ టైంలో వెళ్ళినా సరే. 99% నేను నైట్ టైం ఏ టైంలో అయినా సరే వెళ్ళి వర్క్ చేసి ఇచ్చిన వీడియోస్ అయితే చాలా ఉంటాయి. అలాగే ఆ టైంలో కూడా వర్క్ చేసి వాళ్ళకైతే కంప్లైంట్ ఎలాగైనా చేసి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ వర్క్స్ కోసం వెళ్తారు లేదా అర్జెంటుగా వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. సో వాళ్ళకైతే వెహికల్ అయితే ఎలాగైనా సరే రెడీ చేసి ఇవ్వాలి. ఇప్పుడైతే ఈ క్లచ్ ప్లేట్లు కొత్త వేసి మొత్తం ఫిట్ చేసి అలాగే వెహికల్ అయితే ట్రయల్ తీసి కస్టమర్కి అయితే డెలివరీ ఇచ్చేసాను.